గుంటూరు జిల్లా tenali బుర్రిపాలెం రోడ్డులో నూతనంగా నిర్మించనున్న సువర్ణ భారతి క్షేత్రం సరస్వతి దేవాలయం భూమి పూజ కార్యక్రమం శనివారం ఘనంగా నిర్వహించారు. శ్రీ విద్యాపీఠం శాలిగ్రామ మఠం సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక బుర్రిపాలెం రోడ్లోని వివేకా సెంట్రల్ స్కూల్ పక్కన నూతనంగా నిర్మించ తలపెట్టిన సరస్వతి దేవాలయం భూమి పూజ కార్యక్రమానికి పెనుగొండ పీఠాధిపతి పూజ శ్రీ బాలస్వామి, విజయవాడ రాజరాజేశ్వరి పీఠం అధిపతి వాసుదేవానంద స్వామి తదితరులు విచ్చేసి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాలస్వామి మాట్లాడుతూ విద్యాపీఠం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నట్లు, అందులో భాగంగా tenaliలో జ్ఞాన సరస్వతి దేవాలయం నిర్మించేందుకు శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు మాట్లాడుతూ బుర్రిపాలెం రోడ్డులో దేవాలయం నిర్మాణానికి 30 సెంట్లు భూమిని కొనుగోలు చేయడం జరిగిందని, ఆలయ నిర్మాణానికి భక్తులందరూ తమ వంతు సహకారం అందించాలని కోరారు. భూమి పూజ అనంతరం వాసుదేవానంద స్వామి ప్రత్యేక పూజలు, అనుగ్రహ భూషణం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
సరస్వతీదేవి చాలా గొప్పదైనటువంటి శక్తివంతురాలు. ఆమెను ఆశ్రయించినట్లయితే భవబంధాలను త్రుంచి మోక్షాన్ని ప్రసాదిస్తారు. అందుచేతే అమ్మవారు సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. సరస్వతీదేవికి కుడివైపు ఇచ్చారు స్థానం, లక్ష్మీదేవికి ఎడమవైపు ఇచ్చారు. అందుచేత సరస్వతి ఎట్లాంటిది అంటే లక్ష్మి ఉన్నది. లక్ష్మి అంటే ఇప్పుడు 1,00,000 రూపాయలు మీ దగ్గర ఉంది. 1,00,000 రూపాయలు మీ దగ్గర ఉంటే దానిలో ఒక 10,000 రూపాయలు దానం చేశారు. ఇంకెంత ఉంటుంది మీ దగ్గర? 90,000 ఉంటుంది. అంటే ఎంత లాస్ అయ్యారు? 10,000 లాస్ అయిపోయారు. మీరు ఎప్పటి నుండో ఒక వస్తువు కొనుక్కోవాలనుకుంటున్నారు, కానీ మీ ముందుకి ఆ వస్తువు వచ్చింది. వాళ్ళు 1,00,000 రూపాయలు చెప్పారు, ఒక్క రూపాయి కూడా తగ్గించనన్నారు. అప్పుడు మీ దగ్గర ఎంత ఉంది? 90,000 ఉంది. ఆ వస్తువును కొనగలరా? కొనలేరు. అంటే లక్ష్మి తరిగిపోతుంది. మళ్ళీ దాన్ని తరిగింది మళ్ళీ పోగు చేసుకోవాలి. ఎందుచేతంటే ఆ పుణ్యం ఎప్పటికప్పుడు పుణ్యాన్ని పోగు చేస్తేనే లక్ష్మి వస్తుంది. ఒకేసారి పుణ్యం చేసేసి నాకు జీవితం అంతా రక్షించు అంటే రాదు. ఎప్పటికప్పుడు ఆ పుణ్యం ఉండాలి, పుణ్యలభ్య పుణ్యం ఉండాలి. కానీ సరస్వతికి అట్లా కాదు. సరస్వతీదేవి చాలా గొప్పది.
శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వతీదేవ్యే నమః. శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠ సంయుక్త ఆధ్వర్యంలో అనేకమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు 16 రాష్ట్రాల్లో చేసుకుంటూ వస్తున్నాము. మన tenali పట్టణాన్ని కేంద్రంగా చేసుకొని అనేకమైన విశేషమైన కార్యక్రమాలు చేస్తున్నాము. అలాగే మన భారతదేశంలో ఎక్కడి లేని విధంగా మన tenaliలో శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయ నిర్మాణం చేయాలని సంకల్పం చేసి 30 సెంట్ల భూమిని సేకరణ చేశాము. 30 సెంట్ల భూమి రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు కూడా అన్నీ పూర్తి చేసుకున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ సువర్ణ భారతి క్షేత్రానికి భూమి పూజ కైంకర్యాన్ని చేశాము. ఈ భూమి పూజ కైంకర్యము చాలా విశేషంగా జరిగింది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఇదే అత్యద్భుతమైన ముహూర్తము. ఈ ముహూర్తాన్ని మించిన ముహూర్తం లేదు. అటువంటి ముహూర్తాన్ని జగదాంబిక మనకు విశేషంగా అనుగ్రహించడం జరిగింది. అలాగే ఈరోజు మన ఈ యొక్క సువర్ణ భారతి క్షేత్ర భూమి పూజకి విజయవాడ పెద్దపులిపాక ప్రాంతంలో ఉన్న శ్రీ విజయరాజరాజేశ్వరి శ్రీ విద్యాపీఠం నుండి శ్రీ వాసుదేవానందగిరి స్వామి వారు విచ్చేశారు. అలాగే అష్టాక్షరిజీర్ స్వామివారు కూడా విచ్చేసి ఈరోజు స్వామివారి అనుగ్రహ భాషణ చేయటం జరిగింది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయటం వలన మన ఈ క్షేత్రంలో పనులన్నీ ప్రారంభం అవటం జరుగుతుంది. 50 మంది భక్తులు విచ్చేసి ఈ క్షేత్ర నిర్మాణంలో భాగస్వాములై భగవతి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం.